అందరికీ welcome back. నేను మీ Jyothi Krishna. ఈరోజు నేను మునగాకు కారం పొడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మునగాకు కారం పొడికి కావాల్సిన పదార్థాలు మునగాకండి. మునగాకైతే నేను ఆల్రెడీ ఆకును వేడి చేసుకొని నీట్గా క్లీన్గా వాష్ చేసుకున్నాను. టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకున్నాక ఒక రోజంతా ఇంట్లోనే ఆరబెట్టాను. తర్వాత దీన్ని ఆయిల్ లేకుండా వేయించి ఇలా పెట్టుకున్నాను. పావు కప్పు పల్లీలు, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పు, రెండు టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు టీ స్పూన్ల మినప్పప్పు, రెండు టీ స్పూన్ల నువ్వులు, పావు కప్పు వరకు కరివేపాకు, ఇరవై ఐదు వరకు ఎండుమిర్చి తీసుకోండి. ఇంకా ఉప్పు, నాలుగు ఐదు వెల్లుల్లి, పసుపు, చింతపండు. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్ మీద పప్పు దినుసులన్నీ వేయించుకోవాలి. ఫస్ట్ మనము శనగపప్పును వేయించుకుందాము. అలాగే ధనియాలు టూ స్పూన్స్ వరకు మినపప్పు యాడ్ చేసుకుందాము. ఇవి కాస్త వేగాలి. ఇవి కొంచెం దోరగా వేగాక లాస్ట్లో నువ్వులు యాడ్ చేసుకుందాం. ఎందుకంటే నువ్వులు ముందే వేసుకుంటే త్వరగా వేగిపోతాయి కాబట్టి ఈ పప్పుల దినుసులు అన్నీ వేగాక నువ్వులు యాడ్ చేసుకుందాం. పప్పులన్నీ కాస్త రంగు మారేంత వరకు వేయించుకొని నువ్వులు యాడ్ చేసేసుకుందాం. ఇలా కాస్త నువ్వులు వేగాక స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ నుండి నువ్వులు పప్పు దినుసులన్నీ బౌల్లోకి వేసుకొని చల్లారించుకోవాలి. తరువాత పావు కప్పు పల్లీలు వేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగాక ఇవి కూడా బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు వేయించుకోవాలి. వేయించుకున్న కరివేపాకుని బౌల్లోకి తీసుకుందాం. అలాగే ఎండుమిర్చి కూడా అదే ఆయిల్లో వేయించుకొని పక్కన పెట్టుకుందాం. నిమ్మకాయ బద్దంత చింతపండు ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకుందాం. ఇప్పుడు మునగాకు, వేయించుకున్న కరివేపాకు మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. అందులోనే వేయించుకున్న పప్పు దినుసులను వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లో వేయించుకున్న పల్లీలు, ఎండుమిర్చి, తగినంత ఉప్పు, చింతపండు, వెల్లుల్లి, అలాగే పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అంతే అండి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
ఎంతో హెల్దీ అయిన మునగాకు కారం పొడి is ready. So ఇదండి మునగాకు కారం పొడి తయారీ విధానం. మునగాకులో చాలా antioxidants, minerals and vitamins ఉంటాయండి. హెల్త్కి చాలా మంచిది. ఈ కారపొడిని మనం అన్నంలోనే కాకుండా మనం డైలీ తినే టిఫిన్స్ ఇడ్లీ, దోశలో కూడా తినొచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.